రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో దక్షిణ అంటార్క్టికా సముద్రంలో అర్జెంటీనా తీరానికి దగ్గరలో శాస్త్రవేత్తలు ఒక భారీ జెల్ఫిష్ అయితే గుర్తించారు. దీన్ని ఫాంటమ్ జెల్ఫిష్ అని పిలుస్తున్నారు. ఈ అరుదైన సముద్రపు జీవికి చేతుల్లాంటి నాలుగు పొడవైన టెంటికల్స్ కలిగి ఉంటుంది. అవి ముప్పై అడుగుల కంటే ఎక్కువ పొడవు పెరుగుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కొందరు దీన్ని స్కూల్ బస్ సైజులో ఉండే జెల్లీ ఫిష్ అని కూడా పేర్కొంటున్నారు. ఎందుకంటే దీని మొత్తం పరిమాణం చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుందట. ఈ జెల్లీ ఫిష్ లోతైన సముద్ర పరిశోధన సమయంలో ప్రత్యేక రోబోటిక్ సబ్మెర్సిబుల్ కెమెరాల ద్వారా చిత్రీకరించారు. ఇది సాధారణంగా సముద్రపు మిడ్ నైట్ జోన్లో, అంటే సూర్యకాంతి కూడా చేరని లోతైన ప్రాంతాల్లో జీవిస్తూ ఉంటాయి. ఈ జాతి చాలా అరుదుగా కనిపిస్తుందట. గత శతాబ్దంలో అంటే గత వంద సంవత్సరాల్లో చాలా తక్కువ సార్లు, అంటే చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఫాంటమ్ జెల్లీ ఫిష్ కు ఇతర జెల్లీ ఫిష్లకు ఉన్నట్టుగా టెంటికల్స్ ఉండవు. బదులుగా నాలుగు పెద్ద చేతుల్లాంటి భాగాలు ఉంటాయి. అవి సముద్రంలో తేలుతూ ఉండి చిన్న చేపలు లేదా ఇతర జీవులు దగ్గరికి వస్తే వాటిని పట్టుకొని ఆహారంగా తీసుకుంటాయి. ఈ జాతి మనుషులకు చాలా అరుదుగా కనిపించడానికి కారణం ఇవి చాలా లోతైన సముద్రాల్లో మాత్రమే జీవిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు మనుషులు మొత్తం సముద్రంలో చాలా చిన్న భాగాన్ని మాత్రమే అన్వేషించగలిగారు. సైంటిస్టుల అంచనా ప్రకారం భూమి మీద ఉన్న సముద్రంలో కేవలం ఐదు నుంచి పది శాతం మాత్రమే పూర్తిగా పరిశోధించబడిందట. అంటే తొంభై శాతం కంటే ఎక్కువ సముద్ర భాగం ఇంకా తెలియని ప్రపంచంలా మిగిలి ఉంది. భూమిపై ఉన్న నీటిలో సుమారు తొంభై శాతం సముద్రంలోనే ఉంటుంది. కానీ ఆ సముద్రాలు చాలా లోతుగా, చీకటిగా, అధిక ఒత్తిడితో కలిగి ఉండటం వల్ల వీటిని అన్వేషించడం చాలా కష్టం. కొన్ని ప్రాంతాలైతే ఎవ్వరూ చేరలేనంత లోతైన ప్రదేశాలుగా ఇంకా మిగిలిపోయాయి. ఉదాహరణకి ప్రపంచంలోనే అతి లోతైన ప్రదేశమైన మరీనా ట్రెంచ్ కూడా చాలా చిన్న భాగం మాత్రమే పరిశోధింపబడింది. ఇక్కడ ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రత్యేకమైన రోబోటిక్ సబ్మర్సిబుల్స్ తో మాత్రమే పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. సింపుల్ గా చెప్పాలంటే మనకి చంద్రుడి ఉపరితలం గురించి ఉన్న సమాచారం సముద్రపు లోతుల గురించి ఉన్న సమాచారం కంటే ఎక్కువ అంటే నమ్ముతారా? సముద్రం లోతుల్లో సూర్యరశ్మి అస్సలు చేరదు. అయినా అక్కడ చాలా జీవులు ఎలా బ్రతుకుతున్నాయి అన్న క్వశ్చన్ మీలో చాలా మందికి వచ్చుంటుంది. సూర్యరశ్మి లేకుండా జీవించడానికి ముఖ్య కారణాలు ఏంటంటే సముద్ర పైభాగంలో ఉన్న మొక్కలు, అలాగే చిన్న జీవులు చనిపోయినప్పుడు అవి నెమ్మదిగా కిందకి పడతాయి. దీనినే మెరైన్ స్నో అంటారు. లోతుల్లో ఉన్న జీవులు ఈ అవశేషాలను తిని బ్రతుకుతూ ఉంటాయి. కొన్ని లోతైన సముద్ర జీవులకి పెద్ద పెద్ద నోర్లు, పొడవైన పళ్ళు కలిగి ఉంటాయి. అవి చీకట్లో ఉన్న చిన్న చిన్న చేపల్ని లేదా ఇతర జీవుల్ని వేటాడి తింటూ ఉంటాయి.
కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా హైడ్రోథర్మల్ వెంట్స్ దగ్గర సూర్యరశ్మి అవసరం లేకుండా జీవులు బ్రతుకుతూ ఉంటాయి. అక్కడ భూమి లోపల నుంచి వచ్చే వేడి నీటిలో రసాయనాలు ఉంటాయి. బ్యాక్టీరియా ఆ కెమికల్స్ ని ఉపయోగించి శక్తిని తయారు చేస్తాయి. వాటిని ఇతర జీవులు తింటాయి. దీనిని క్రోమోసింథసిస్ అంటారు. లోతైన సముద్ర జీవులు చాలా నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. సో తక్కువ ఆహారంతో ఎక్కువ కాలం బ్రతుకుతాయి అన్నమాట. వాటి శరీరం కూడా తక్కువ శక్తినే ఖర్చు చేయడం వల్ల అవి ఎక్కువ కాలం బతకడానికి అవకాశం కల్పిస్తాయి. అందుకే సైంటిస్టుల అంచనా ప్రకారం అంతరించిపోయే అనుకున్న కొన్ని భయంకరమైన జీవులు కూడా ఇంకా మనకి తెలియని ఈ సముద్ర గర్భంలో ఉండే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎందుకనో ఈ మధ్యకాలంలో సముద్రంలో ఇంకా అడవుల్లో వింతగా పెద్ద సైజులో ఉన్న కొన్ని కొత్త జీవులైతే కనిపించాయి. అందులో ఒకటి ఈ ముప్పై అడుగుల భారీ జెల్లీఫిష్ అయితే మరొకటి జైంట్ ఐసోపాడ్. ఇది సాధారణంగా చిన్నగా ఉండే పురుగు జాతికి చెందింది. కానీ ఈ వర్షన్ ఒక చిన్న పిల్లి సైజు వరకు పెరుగుతుంది. సముద్రపు నేలపై పడ్డ చనిపోయిన జీవులను తింటూ జీవిస్తుంది. దీని రూపం చూస్తేనే చాలా మందికి భయం వేస్తుంది. అట్లుంటుంది దాని ఫేస్ వాల్యూ. ఇంకా నెక్స్ట్ జైంట్ స్క్విడ్. అంటార్క్టికా సముద్రంలో కనిపించే ఈ జైంట్ స్క్విడ్ ప్రపంచంలోనే అతిపెద్ద కాళ్ళున్న జీవిగా గుర్తింపు పొందింది. కొన్ని జాతులైతే నలభై అడుగుల కంటే ఎక్కువ పొడవు ఉండొచ్చని సైంటిస్టులు చెప్తున్నారు. ఇవి చాలా లోతైన సముద్రంలోనే జీవిస్తాయి కాబట్టి అరుదుగా మాత్రమే కనిపిస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అయితే ఈ జీవుల వల్ల మనకి ఎంతవరకు ప్రమాదం ఉంది అంటే ప్రస్తుతానికైతే అంత ప్రమాదం లేదనే చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఇవి లోతైన సముద్రంలో కనిపించే జీవులు కాబట్టి మనుషులకి పెద్ద ప్రమాదం ఉండదు. ఇవి వెయ్యి మీటర్ల అడుగున జీవిస్తాయి కాబట్టి మనుషులు ఆ లోతుకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ. అంతేకాకుండా ఇవి మనుషుల్ని వేటాడే జీవులైతే కావు. ప్రస్తుతానికి లేకపోయినా ఫ్యూచర్లో ఆ సముద్రపు అడుగులో నివసించే ఏ భయంకరమైన జీవైనా కానీ బయటికి వస్తే అప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. సో ఇది ఫ్రెండ్స్ ఈ భయంకరమైన జెల్లీ ఫిష్ స్టోరీ. మీకేమనిపిస్తుంది? ఇంకా భయంకరమైన జీవులు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా లేదా? మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Tata, bye bye.